నెల్లూరు స్టోనోస్ పేటలోని శ్రీ కన్యాక పరమేశ్వరి దేవస్థానంలో నూతన కార్యవర్గ అభినందన సభ కార్యక్రమం కనీమిని ఎరుగుని విధంగా అట్టహాసంగా జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ హాజరయ్యారు సభకు విచ్చేసిన మంత్రికి ఆలయ నూతన చైర్మన్ కార్యవర్గ సభ్యులు ఘనంగా స్వాగతం పలిపారు పుష్పగుచ్చం అందజేసి సెలవు సత్కరించారు అనంతరం శ్రీ కన్యాక పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో మంత్రి నారాయణ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసుల రెడ్డితో కలిసి పూజలు నిర్వహించారు తదనంతరం ఏర్పాటు చేసిన భారీ సభలో అభిన వైదికపైకి చేరుకున్న మంత్రి నారాయణ శ్రీ కన్యక పరమేశ్వరి దేవస్థానానికి నూతనంగా ఎన్నికైన చైర్మన్ కోట గురుబ్రహ్మం గౌరవ అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్ ఆంధ్రప్రదేశ్ ఆదివైస్ మహాసభ ప్రధాన కార్యదర్శి సేగు షణ్ముగ్రావుతో పాటు కమిటీ సభ్యులు అభినందించారు ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడారు వారుడ చైర్మన్ గా కూడా గౌరిస్తున్నారు వాటిని సన్మానించవలసిందిగా కోరుతున్నారు ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం పార్టీ ప్రతి ఉంది అని చెప్పిన చాలా సంబంధం వచ్చిందిగా కోరుతున్నాం ఈ నూతన కార్యపారకం అనేది కంపెనీ సభ్యులందరికీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ మీకు ఇబ్బంది పాలు చేసినట్టు కుర్మానం కూడా జగన్ ఒక రాక్షసుడు ఆ రాక్షసు చేతులు ఎంతమంది నలిగిపోయారో అర్థం చేసుకోవాలి అదే విధంగా ఇక్కడ ఆలయాలలో వాసవి కంగపరమే కాదు గతంలో చేసిన కార్యక్రమాల కంటే మనం ఛాలెంజ్గా తీసుకొని రేపు నారాయణ గారు మాజీ రాజ్యసభ సభ్యులు ఆయన అన్ని సంస్థలకు కూడా గౌరవ చైర్మన్గా ఉంటూ ఆ సంస్థలకు కానీ మనకు కానీ నైన్టీ పర్సెంట్ తెలుగుదేశం పార్టీకే ఓట్లు వేశారు వారు వేదిక మీద ఉన్నారు కాబట్టి వారికి ఉన్న పట్టణ ఆర్య సంఘం దేవస్థానం వారికి ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను మా అభ్యర్థన అమ్మవారి దేవస్థానం నూతన కార్యవర్గ సభ్యులందరికీ ముందుగా నా యొక్క కంగ్రాచులేషన్స్ ఈరోజు ఈ కార్యవర్గంలో గా కోట శ్రీ కోట బులుబ్రహ్మం గారు అదేవిధంగా గౌరవ అధ్యక్షులుగా కొండా ప్రవీణ్ శంకర్ గారు అదేవిధంగా సభాధ్యక్షులు శ్రీ శేషు షన్ శేషు షణం గారు మరియు ముఖ్యతిథి అయినటువంటి ఆంధ్రప్రదేశ్ ఆర్యవయస్య మహాసభ గౌరవ చైర్మన్ మాజీ రాజ్యసభ సభ్యులు గౌరవమైనటువంటి శ్రీ టీజీ వెంకటేష్ గారికి వేదికను అలంకరించిన ఆర్యవయస్య పెద్దలకి ముఖ్య అతిథులకి ఆత్మీయ విశేష అతిథులకి ప్రత్యేక అమతులకి అతిథులకి ఇక్కడికి విచ్చేసిన ఆర్యవయస్య ప్రముఖులకు మీడియా పర్సన్స్కి అందరికీ చాలా చాలా నమస్కారాలు చాలా సంతోషం ఈరోజు మీ అందరితో ఇక్కడ గడపటం ఎందుకంటే మీకు అందరికీ తెలుసు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ రాష్ట్రంలో ఎలా ఉండిందో ప్రజా పరిపాలన లేదు బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కంటే అర్థమైన ఉండింది ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో వాళ్ళందరూ ఫీల్ అయింది ఏంటంటే రెండో స్వతంత్రం వచ్చిందని స్వతంత్రం ఏదో మాకు తెలియదు స్వతంత్రం అంటే మాకు తెలియదు కానీ రెండో స్వతంత్రం వచ్చినట్టుగా ప్రతి ఒక్కరు ఫీల్ అయ్యారు అంత భూనేషు పర్టికులర్గా వ్యాపారస్తులు వ్యాపారస్తులకు ఎప్పటికప్పుడు భయం ఏం జరగద్దు ఏ షాప్ ఎప్పుడు మూసి వస్తారో ఎవరి పర్మిషన్ ఎప్పుడు క్యాన్సిల్ చేస్తారు ఏ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు ఏ పొజిషన్ వస్తారు ఇలా భయం పెట్టారు ఈ రాష్ట్రం అంతా అందుకనే ఈ రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే వ్యాపారస్తులు సక్రమంగా చేయాలి చిన్న వ్యాపారస్తులు కావచ్చు మధ్యరకంగా ఉండే వ్యాపారస్తులు కావచ్చు పెద్ద వ్యాపారస్తులు కావచ్చు ఇండస్ట్రీస్ కావచ్చు అవి సక్రమంగా జరిగినప్పుడే ఆ రాష్ట్రం డెవలప్ అవుతుంది ఎందుకంటే రాష్ట్రం డెవలప్ కావాలంటే ఖజానా ఉండాలి ప్రజలకు సంక్షేమం చేయాలన్నా డెవలప్ చేయాలన్నా ఖజానా ఉండాలి ఖజానా ఎక్కడి నుంచి వస్తుంది ఒకటి వ్యాపారాల వల్ల వచ్చే జిఎస్టీ మెయిన్గా జిఎస్టీ అలాంటిది ఈ రాష్ట్రానికి ఏ ఇండస్ట్రీస్ రాలా ఒక్కరు కూడా రాలా రావాలంటే ఒక భయం అయిపోయింది ఉన్న వ్యాపారస్తులు వెళ్ళిపోయారు రియల్ ఎస్టేట్ పెరగాలి రియల్ ఎస్టేట్ పెరిగినప్పుడే ఆ రాష్ట్రంలో ఆ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది మొత్తం వెళ్ళిపోయారు చెన్నై బెంగళూరు హైదరాబాద్ ఈరోజు ఒక్కొక్కరు వస్తున్నారు ఈరోజు మీ అందరూ నిజం ఈ రాష్ట్రంలో ఆర్య వయసులు అందరూ ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేశారు మీ అందరికీ నేను ప్రత్యేక అభినందిస్తున్నాను నెల్లూరు నెల్లూరులో తీసుకుంటే నెల్లూరులో నాకు డెబ్బై నాలుగు వేల ఆరు వందల మెజారిటీతో నన్ను గెలిపించినందుకు అందులో మేజర్ మీరు దాదాపు పంతొమ్మిది వేల మంది ఆరు వయసు ఓట్లు ఉన్నాయి దాదాపు మెజారిటీ వేశారు మీ అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను ఒకటే చెప్పింది ఎస్టీకైనా కలెక్టర్కి అయినా అధికారులందరికీ ఒకటే చెప్పాను ప్రశాంతమైన వాతావరణం ఉండాలి రెండు వేల పద్నాలుగు పద్దెద్దాకా ఎవరు భయపడకుండా వ్యాపారం చేస్తున్నారు అందుకంటే ఇంకా ప్రశాంతమైన వాతావరణం ఉండాలి ఎవరిని ఇబ్బంది పెట్టద్దు నేను అధికారులందరికీ అదే చెప్తున్నాను మీరు నేను మొన్న అక్షరం ఒక డ్రైవ్ చేశాను టౌన్ ప్లానింగ్ టౌన్ ప్లానింగ్ డ్రైవ్కి లాస్ట్ వీక్లో మున్సిపల్ ఆఫీస్లో కమిషన్ వాళ్ళ అధికారులు అందరూ ఉండమన్నా ముందు రోజు విజయవాడ నుంచి స్టేట్ టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ని పంపించాను మీ టీం పోయి నెల్లూరులో ముందు రోజు ఎన్ని టౌన్ ప్లానింగ్ అప్పుడు పెండింగ్ ఉన్నాయో చూసి వాళ్ళని పిలుచు చేయమంటే డెబ్బై ఎనిమిది పెండింగ్ ఉంటే వాళ్ళు ముందు రోజు నలభై క్లీన్ చేశారు ఒక్కరోజు నేను డ్రైవ్ పెట్టాను డ్రైవ్ పెట్టా పదిహేను వచ్చినాయి పదిహేను ఆ రోజు పది క్లీన్ చేశాను స్మార్టీస్గా మరొక మూడు వచ్చి కొన్ని చిన్న పెండింగ్స్ ఉంటే అదే విధంగా అది చూసిన తర్వాత నాకు రోజు ఎక్కువగా రెవెన్యూ వాళ్ళు వచ్చారు పోలీసు రెవెన్యూ వచ్చినాయి నేను పెట్టిన టౌన్ ప్లానింగ్ అయితే ముందు రోజు నలభై క్లియర్ అయిపోవడం వల్ల ఆ రోజు రావడానికి ఎక్కువ లేవు అందుకనే నిన్న కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేశాను కలెక్టర్ ఆఫీస్లో పెట్టండి ఉండండి ఎస్పీ గారు ఉండండి మున్సిపల్ అండి జేసీ నుంచండి అందరు అధికారుల నుంచి నేను వస్తాను కూర్చొని లెవెన్ టు వన్ ప్రజా సమస్యల్ని స్పాంటేనియస్గా చేస్తామంటే నిన్న రెండు వందల తొంభై తొమ్మిది వచ్చినాయి రెండు వందల తొంభై తొమ్మిది ఇంకో రెవెన్యూ తర్వాత పోలీసు పట్ల దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ స్పాంటేనియస్గా సాల్వ్ చేసాం ఫిఫ్టీ పర్సెంట్ అవన్నీ చిన్న చిన్న చేయగలిగినాయి ఫిజికల్ హ్యాండ్ క్యాప్ట్లు రెండు సంవత్సరాలు తిరుగుతున్నారు సర్టిఫికెట్ కోసం అప్పటికప్పుడు హెల్త్ సూపర్ చెప్పి మేము పంపిస్తున్నాం సాయంకాలం ఏమంటే ముగ్గురు సర్టిఫికెట్ ఇచ్చారు ఇలా డ్రైవ్ చేయడం జరిగింది నేను కలెక్టర్ గారికి చెప్పాను ఎవరి మంత్ రెండు సార్లు మండేస్ రెండు మండేస్ వస్తాను నేను అటు ఎస్పీ గారు పోలీస్ డిపార్ట్మెంట్ కలెక్టర్ గారు తర్వాత వచ్చి మున్సిపల్ కమిషనర్ అధికారులు హెల్త్ డిపార్ట్మెంట్ ఎడ్యుకేషన్ అందరూ నుండి డ్రైవ్ చేస్తాం ఫిఫ్టీ పర్సెంట్ సాల్వ్ చేస్తాం దే ఆర్ వెరీ హ్యాపీ అలాంటి పరిపాలన చేస్తారు మీకు అందరూ కూడా చెప్తాను ఒకటే ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా